ప్రపంచంలో చమురు దిగుమతిదారుల్లో మనం మూడో స్థానంలో ఉన్నాం. ఒక రష్యా దగ్గరే కాదు, గల్ఫ్ దేశాల దగ్గర, అలాగే అమెరికా దగ్గర కూడా మనం చమురు అయితే కొంటూ ఉన్నాం. ఇలా దాదాపు ఒక నలభై దేశాల దగ్గర అయితే మనం చమురు రకరకాల పద్ధతుల్లో కొంటూ ఉన్నాం. రష్యా దగ్గర మనం రష్యా ఉక్రెయిన్ యుద్ధం కంటే ముందు కొనేది కేవలం జీరో పాయింట్ రెండు శాతం మాత్రమే. కానీ యుద్ధం తర్వాత రాయితీలు రావడం, ఈ రాయితీల్ని మనం బాగా ఉపయోగించుకోవడం వల్ల ఇప్పుడు నలభై శాతం చమురు అయితే రష్యా దగ్గర మనం కొంటున్నాం. రష్యా దగ్గర దాదాపు ఎనభై తొంభై శాతం చమురు భారత్, చైనా దేశాలే కొంటున్నాయి. మిగతా దేశాలన్నింటికి కూడా నిషేధం ఉండడం వల్ల ఆ దేశాలు కొనలేదు. అయితే ఇప్పుడు భారతదేశం మీద కూడా నిషేధం విధించడానికి అమెరికా ముందుకు రావడం, మనం ఇంకా వినకపోవడం వల్ల టారిఫ్లు విధించడం కూడా జరిగింది. అయితే ఈ యొక్క టారిఫ్లకి భయపడో లేకపోతే రేపు భవిష్యత్తులో ఆర్థిక విధానాలకి మనం ఏమైనా తలొగ్గాల్సి వస్తే గనక ఈ రష్యా దగ్గర కొన్ ఒకవేళ రష్యా దగ్గర గనక మనం కొనకపోతే మన మీద తొమ్మిది నుంచి పదకొండు బిలియన్ డాలర్ల ఆర్థిక భారం అయితే పడుతుంది. అంటే దీని విలువ దాదాపు ఎనభై వేల నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు. అంటే మనకి ఇప్పుడు ఒక బ్యారెల్ యాభై ఎనిమిది నుంచి అరవై డాలర్లకే వస్తుంది. ఇంతకుముందు నూట పది నూట ఇరవై డాలర్లు చెల్లించాల్సి వచ్చేది. దీనివల్ల మన దేశం నుంచి కొంటున్నటువంటి కంపెనీలన్నీ కూడా లాభం పొందాయి. ఎందుకంటే సగానికి సగం ధరకు వస్తున్నాయి. ఇక్కడ రష్యా దగ్గర ముడి చమురు కొని ఇక్కడ శుద్ధి చేసి రష్యా ఏదైతే రష్యా దగ్గర కొనకుండా ప్రపంచ దేశాలు నిషేధం విధించాయో ఆ దేశాలన్నింటికీ కూడా మన దేశం అమ్ముతూ లాభాలు గడించింది. అలాగే మనకు కూడా స్థిరమైనటువంటి ధరల్లోనే అమ్ముతూ లాభాలు గడించి ఒక ఆర్థిక వ్యవస్థనైతే ఒక ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఆర్థిక వ్యవస్థలో వచ్చినటువంటి అనిశ్చితిని కూడా అదుపు చేయగలిగింది భారతదేశం. ఇప్పుడు ఈ విధానానికి స్వస్తి పలకడానికి అమెరికా ఎందుకు పుచ్చుకుందంటే, మనం ఆర్థికంగా ఎదగకుండా ఉండడమే కాకుండా రష్యాని దెబ్బ కొట్టడానికి ఇప్పుడు మనల్ని కూడా అక్కడ కొనొద్దంటుంది అమెరికా. అంటే దీనివల్ల అమెరికా దీనివల్ల రష్యా ఇబ్బందికి గురవుతుంది. అలాగే భారత్ అమెరికా దగ్గర ఇంకా ఎక్కువగా చమురుకుంటుంది. అర్థమైందా? ఇటు అమెరికా బాగుపడుతుంది, అలాగే రష్యా కూడా ఇబ్బందికి గురవుతుంది. ఉక్రెయిన్ తద్వారా రష్యా యుద్ధాన్ని ఆపగలిగితే గనక ఇక అమెరికా తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇక ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం దోచుకుపోవడానికి ఇప్పుడు అమెరికా అన్ని విధాలుగా ప్రణాళికలు రచిస్తుంది. ఇప్పుడు యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో అమెరికా ఏ పనులు కూడా చేపట్టలేకపోతుంది. ఇప్పటికే ఉక్రెయిన్లో ఉన్నటువంటి యాభై శాతం ఖనిజ సంపద అమెరికాకి ఇవ్వడానికి ఉక్రెయిన్ ఆల్రెడీ సంతకాలు కూడా చేసింది. ఎందుకంటే ఉక్రెయిన్కి మరొక పరిస్థితి లేదు, మరొక దారి లేదు, అమెరికా తప్ప మరొక దారి లేదు. అమెరికాకి ఇప్పుడు ఎదురు వెళ్తే ఉక్రెయిన్ ఆదుకునే దేశం ఒక్కటే ఉండదు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఉక్రెయిన్కి దారి లేదు కాబట్టి తన ఖనిజ సంపదని ఇష్టం లేకపోయినా కూడా అమెరికాకి ఇవ్వడానికి ఒప్పందం చేసుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ను కూడా ఇబ్బందికి గురి చేస్తుంది అమెరికా. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు రష్యా దగ్గర చమురు కొనొద్దు, చమురు కొనొద్దు, చమురు కొనొద్దు. ఒకవేళ మనం కనుక ఇప్పుడు కొంటే ఈ టారిఫ్లకి భయపడో లేకపోతే ఆర్థిక విధానానికి భయపడో చేస్తే మరి మనకి ఖచ్చితంగా చాలా ఎక్కువ భారం పడుతుంది. ఇది భారత్కి ఒక విధంగా గట్టి దెబ్బే. అయితే భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.